మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. GHMC ప్రధాన కార్యాలయంలోని అన్ని విభాగాల్లో కూడా ఆకస్మిక తనిఖీలు చేశారు Mayor Gadwal Vijayalakshmi. ఉదయం 11:30 దాటినా కూడా ఉద్యోగులు విధులకు రాకపోవడం పట్ల మేయర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలస్యంగా వచ్చిన వారికి మెమోలు జారీ చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. GHMC ప్రధాన కార్యాలయంలోని అన్ని విభాగాల్లో ఆకస్మిక తనిఖీలు చేశారు Mayor Gadwal Vijayalakshmi. ఉదయం 11:30 దాటినా కూడా ఉద్యోగులు విధులకు రాకపోవడం పట్ల మేయర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలస్యంగా వచ్చిన వారికి మెమోలు జారీ చేయాలంటూ ఆదేశాలు జారీ చేశారు.